ఆరాధనకు యోగ్యుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో ఈ మే మాసము మరి పన్నెండవ తారీఖున Heavenly Light Ministries ద్వారా మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేసుకుందామండి. హల్లెలూయా. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన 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 ఆరాధన. బలవంతుడా జయశీలుడా మృత్యుంజయుడా నా జీవనదాత. బలవంతుడా జయశీలుడా మృత్యుంజయుడా నా జీవనదాత. ఉన్నవాడా అనువాడా నీకే స్తోత్రము, సృష్టికర్త సజీవుడా నీకే స్తోత్రము. ఉన్నవాడా అనువాడా నీకే స్తోత్రము, సృష్టికర్త సజీవుడా నీకే స్తోత్రము. స్తుతి చేయుట నాకెంతో శోభస్కరము, స్తుతి చేయుట నాకెంతో శోభస్కరము. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన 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 చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని మన మధ్య పంచుకోవటానికి వాగ్దానాన్ని మన పాస్టర్ గారికి సమయాన్ని అప్పగిస్తున్నాను.
అందరికీ ప్రైజ్ the lord. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము తొమ్మిదవ వచనము. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లించేయును. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఒక శ్రేష్టమైన మాటతో మనతో మాట్లాడుతున్నాడు. ప్రతి మానవుడు కష్టించి పనిచేసి కుటుంబాన్ని, తన వ్యక్తిగత జీవితాన్ని పోషించుకోవటము మానవుని బాధ్యత అయ్యింది. హల్లెలూయా. ఆ బాధ్యత విషయంలో దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ మనం గమనించామనుకోండి, నీ చేతి పనులన్నిటి విషయంలో, హల్లెలూయా, అంటే నువ్వే అయితే పనులు చేయగలుగుతావో నీ చేతి ద్వారా, నీ శక్తి ద్వారా, నీ బలము ద్వారా అన్ని పనులలో, అంటే ఎవ్రీ వర్క్, అంటే ప్రతి పనిలో దేవుడు ఏం చేస్తాడంట, నీకు మేలు కలుగ చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. చాలాసార్లు మనము పనులు చేస్తూ ఉంటాం. పనులు చేసినప్పుడు ఏమవుతుంటది? కీడు కలుగుతుంటది, నష్టం కలుగుతుంటది. మనము పని చేసినా కానీ ఆ పని తగ్గ ప్రతిఫలం మనము పొందుకోలేము. హల్లెలూయా. కానీ ఇక్కడ దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడు ఈ ఉదయకాలము? నీవు చేయు ప్రతి పనిలోనూ నేను నీకు మేలు కలుగ చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అంటే మనం చేసే చేయి పని, అంటే చేస్తున్న ప్రతి పనిలో మనకు మేలు లేకపోతే, మనం చేస్తున్న ప్రతి పనిలో మనకు ఆశీర్వాదము లేకపోతే, మనం చేస్తున్న ప్రతి పనిలో మనకు ఏమంటారు సఫలము లేకపోతే చేయటం వల్ల ప్రయోజనం ఏంటి? హల్లెలూయా. అంటే మనం చేసే చేయి చేతుల పనులు ఏం చేయబడాలి? అవి ఆశీర్వదించబడాలి, అవి దీవించబడాలి, అవి వర్ధిల్లింప చేయబడాలి, మేలుకరంగా మార్చబడాలి. అవి మార్చబడాలి అంటే మనం ఏం చేయాలి? మనం ఏమి మనం ఏమి చేస్తే మనం ఆశీర్వదించబడతామంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తేనే ఆశీర్వదించబడతాము. అందుకనే ఆరో వచనంలో ఈ విధంగా అంటున్నాడు. ఏమంటున్నాడంటే ఆరో వచనంలో, ఆయన నీకు మేలు చేసి నీ పితరులను అందరినీ నిన్ను విస్తరింపచేయును. మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించినట్లు నీ దేవుడైన యెహోవా తనకు లోబడుటకు నీ హృదయమును సన్ సున్నతి చేయును. ఆమేన్. అంటే ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ప్రేమిస్తావో అప్పుడు దేవుడు ఏమంటున్నాడు తొమ్మిదవ వచనంలో, నీ చేతి పనులన్నిటిని నేనేం చేస్తాను, మేలుకరంగా మారుస్తాను. హల్లెలూయా. సామెతల్లో మనం చదవచ్చు, మనుషుని కష్టం చేత ఏం కాదంట చెప్పండి, ఆస్తి ఐశ్వర్యము ఎక్కువ కాదంట, అది యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అంటాడు. ఆమేన్. ఇప్పుడు మన ప్రసంగి గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట చదివితే అక్కడ ఇంకో మాట మనం ఇక్కడ ధ్యానించవచ్చు. దానికి అనుకూలంగా ఉంటున్న మాట ఏమంటున్నాడంటే పంతొమ్మిదో వచనంలో పద్దెనిమిది పంతొమ్మిది, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానులు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే ఇదియే వానికి భాగ్యము. ఆమేన్, హల్లెలూయా. అంటే మనం కష్టపడి మన కష్టార్జితాన్ని మనము అనుభవించటము, మనం దాన్ని ఎంజాయ్ చేయటము, మన లైఫ్లో దాన్ని ఉపయోగకరంగా మార్చుకోవటము, అది మనకేంటంట ఓ గొప్ప భాగ్యముగా దేవుడు మనకు నియమించి ఉన్నాడంట. తర్వాత మాట ఇంకా గొప్పగా ఉంది. మరియు దేవుడు ఒకనికి ధన ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగ్యము అనుభవించుటకును అన్నపాను పుచ్చుకున్నటకును తన కష్టార్జితమును సంతోషించినట్టుకు వీలు కలుగ చేసిన యెడల అతనికి అతని ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వల్ల కలిగినదనుకొనవలెను. హల్లెలూయా. ఇప్పుడు నీవు ఏదైనా చేతి పని ద్వారా సంపాదించుకున్నావు, సమకూర్చుకున్నావు, నీవు వాటన్నిటినీ నీ జీవితంలో సం పెంపొందించుకొని ఉన్నావు, వృద్ధి చేసుకొని ఉన్నావు. అప్పుడు నువ్వేమనుకోవాలి? ఇది దేవుడు దయచేసిన ఆశీర్వాదమే అనుకోవాలి. అది నీ కష్టముతోనో, నీ జ్ఞానముతోనో, నీ బలముతోనో, నీ నైపుణ్యతతోనో దాన్ని నువ్వు పొందుకున్నావు, సంపాదించుకున్నావు, కూర్చుకున్నావు అనుకోవద్దు. చాలాసార్లు మానవుడు ఏమనుకుంటాడంటే తన కష్టమును, అరే నేను ఇంత కష్టపడ్డా కాబట్టి నేను సంపాదించగలిగాను, ఇంత కూర్చోగలిగాను, ఇంత దాచిపెట్టగలిగాను, ఇంత ఆస్తిని కూడబెట్టగలిగాను అనుకుంటాడు. కానే కాదు, అది నీ కష్టం వల్లనో, నీ బలం వల్లనో, నీ జ్ఞానం వల్లనో, నీ వివేకం వల్లనో నీవు ఏం చేయలేకపోతున్నావు, వృద్ధి చెందలేకపోతున్నావు. కేవలము దేవుడు తన కృప చేత, తన కనికరము చేత నీకు నాకు ఆ మేలును, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీవు ఆలోచనలో ఉంటే నీ ఆలోచన మార్చుకో. నేను ఎంత సంపాదించానంటే నా సొంత శక్తి చేత, నా బలము చేత, నా జ్ఞానం చేత నేను సంపాదించాను అనుకుంటే నీకన్నా నాకన్నా మూర్ఖుడు ఈ లోకంలో ఎవరునూ లేరు. హల్లెలూయా. ఎందుకు అంటే దేవుని అనుగ్రహం లేకపోతే, వింటున్నారా, దేవుని కృప లేకపోతే ఈ లోకంలో నీవు నూలు పోగు కూడా సంపాదించుకోలేవు. You can't earn one penny. ఒక్క రూపాయి కూడా నువ్వు సంపాదించలేవు. ఆయన గ్రేస్ ఉండాలి, ఆయన కంపాషన్ ఉండాలి. ఇక్కడ అదే అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవా నీవు చేయి పనులన్నిటిలో నీకు మేలు కలుగునట్లు నిన్ను విస్తరింపచేయును. ఆమేన్, హల్లెలూయా. ఆయన నీకు మేలు దయచేస్తాడు, నిన్ను విస్తరింపచేస్తాడు, నీకు ఆశీర్వాదము అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నీవు చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా? కేవలం దేవుని కృప చేత, అనుగ్రహము చేత ఈ దినము నేను ఇదంతా సంపాదించగలిగాను, ఇదంతా సమకూర్చగలిగాను, ఇదంతా నేను కూడబెట్టగలిగాను అని మాత్రమే చెప్పాలి. ఆయన కృప లేకపోతే నేనేమి పొందుకునేవాడినే కాదు అని చెప్పగలగాలి. దేవుడు నీ ద్వారా కోరుకుంటున్నది అది. హల్లెలూయా. ఈ లోకంలో చాలామంది గర్వంతో ఏం చేస్తున్నారు? దేవునిని నిరాకరిస్తున్నారు, దేవుని కనికరాన్ని త్రోసిపుచ్చుతున్నారు, దేవుని చూపించిన ఆ గొప్ప అనుగ్రహాన్ని వారు కాదని దేవునిని ఏం చేస్తున్నారు? దూరపరుచుకుంటూ ఉన్నారు. కానీ నీవు నేను అలా ఉండకుండా దేవుని కనికరం చేత పొందుకున్నామని గ్రహించిన వారమై ఆయనను స్తుతించేవారిగా, ఉదయకాలం ఆయన నామాన్ని మహిమపరిచేవారిగా, పూర్ణ హృదయముతో పూర్ణ శక్తితో ఆయనను ప్రేమించేవారిగా మనము మార్చబడిన యెడల మనం పొందుకున్న ఆశీర్వాదము తరతరములు నిలవబోతుంది. ఆమేన్. అది తర్వాత తరం వారు కూడా దాన్ని అనుభవించగలుగుతారు, వారి తర్వాత తరం కూడా దాన్ని అనుభవించగలుగుతారు. నీవు పూర్ణ హృదయంతో దేవుణ్ణి స్తుతించు, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమించు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వాటిని ఇంకా ఆ తరతరాలు దాన్ని పొడిగింపచేసి కొనసాగింపచేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దేవుని ఆశీర్వాదము ఎన్నటెన్నటికి నిలుచును అన్నాడు. హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అన్నాడు. అది నరుని కష్టం చేత అది ఎక్కువ కాదు అన్నాడు దేవుడు.
కాబట్టి కేవలం కృపా కనికరము అనుగ్రహంతోనే పొందుకున్నామని దేవుణ్ణి స్తుతిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలంలో మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు, నీ సత్యమును బట్టి వందనాలు. మేము ఇంకా తండ్రి మా ఆలోచనలో, మా తలంపులో, మా మాటల్లో ప్రభా గర్వముతో అహంకారముతో మేము మాట్లాడి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. ఇంత నేను సమకూర్చాను, ఇంత నేను సంపాదించాను, ఇంతగా నేను గొప్పవాడినయ్యాను, ఇంతగా నేను దీవించబడ్డాను అంటే తండ్రి నా గొప్పతనమే అని నువ్వు చెప్పు నేను చెప్పుకుంటూ ఉంటే, తండ్రి ఎవరైనా చెప్పుకుంటూ ఉంటే దయతో క్షమించండి. ఈ భూలోకంలో ప్రభా మేమందరము తండ్రి అన్నపానములు పుచ్చుకొనుచు తండ్రి నీకు వందనాలు. మా కష్టార్జితమును అనుభవిస్తూ సుఖమును అనుభవించుచున్నామంటే కేవలం నీ కృప కనికరమైంది. మేము ధనధాన్య సమృద్ధి కలిగి ఉన్నామంటే అది నీ ఆశీర్వాదమైందే తప్ప మా కష్టం వల్ల కాదని మేము తండ్రి ఘంటాపదంగా చెప్పగలుగుతూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. నీ ఆశీర్వాదము మా తర్వాత తరాలు కూడా వచ్చును గాక, మా తర్వాత తరాలు కూడా అది అనుభవించును గాక. తండ్రి నీకే స్తుతి చెల్లిస్తూ ఈ ఉదయకాలము ప్రభా పూర్ణ హృదయంతో నిన్ను స్తుతించేవారుగా, పూర్ణ ఆత్మతో నిన్ను ప్రేమించేవారుగా మమ్మల్ని నిలబెట్టమని అడుగుచు యేసు పరిశుద్ధ నామంలో అడుగుచు వేడుకొనుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మన ఉదయకాలము ఈ విన్న వాక్యమును ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.